ఓకే, ఇందు ఎక్కడ నెగిటివ్ ఎక్కడ?
బెంగళూరు.
బెంగళూరు మీన్స్ అంటే ఏదన్నా ఇక్కడ హైదరాబాద్ నుంచి ఏదన్నా వర్క్ పర్పస్ వెళ్ళి అక్కడ స్టే అయ్యారా? ఫ్యామిలీ మొత్తం, ఫ్యామిలీ కాందాన్ మొత్తం బై బర్త్ బెంగళూరేనా?
నా ప్రాపరే బెంగళూరు, నేను పుట్టి పెరిగింది అన్నయ్య.
మొత్తం అక్కడే బెంగళూరు. ఓకే, ఇందుకి వయసు ఎంత ఇప్పుడు?
నా ఏజ్ అన్న ట్వంటీ.
ట్వంటీ. ఓకే, బెంగళూరు నుంచి హైదరాబాద్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
ఎందుకంటే ఇట్లనే అన్న వచ్చిన మా అమ్మాయి వాళ్ళ దగ్గరకు వచ్చిన ఫస్ట్. మా అమ్మాయి వాళ్ళ దగ్గరకు వస్తే ఇక రీల్స్ స్టార్ట్ చేసిన.
మమ్మీ మీన్స్ మమ్మీ బెంగళూరులో ఉండరా? మమ్మీ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు?
లే, బెంగళూరులోనే ఉంటారు వాళ్ళు.
ఓకే, బెంగళూరులో ఉంటారు మమ్మీ వాళ్ళు. ఎంతవరకు చదువుకున్నావు?
నేను నైన్త్.
నైన్త్. ఓకే, ఏ ఇయర్లో అయిపోయింది నైన్త్?
నైన్త్ అంత ఐడియా లేదన్న నాకు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుందో కూడా ఐడియా లేదా? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లే అన్న,
డాడీ ఏం చేస్తుంటాడు, మమ్మీ ఏం చేస్తుంటుంది?
డాడీ చనిపోయిండు,
అయ్యో, ఓకే. మమ్మీ
మమ్మీ ఏం లేదు, రోజే.
house wife mummy. ఎట్లా మరి ఇంట్లో సాపాడు?
అన్నయ్య ఉన్నాడు, జాబ్ చేస్తుండు మల్లారెడ్డిలో, ఇప్పుడు మల్లారెడ్డి కాలేజ్.
అన్నయ్య ఏం చేస్తాడు? ఏ మల్లారెడ్డి? ఇక్కడ హైదరాబాదా? మొత్తం ఇక్కడే ఉంటారా ఫ్యామిలీ మొత్తం?
అంటే అన్నయ్య ఇక్కడికి వచ్చిండు, అన్నయ్యకి సీట్ ఇక్కడ పడ్డది మల్లారెడ్డి హాస్టల్లో.
చదువుకుంటున్నాడా, జాబ్ చేస్తున్నాడా?
చదువుకుంటూ జాబ్ చేస్తుండు.
ఓకే, అక్కడ పొలాలు అట్లా ఆస్తులు ఏం లేవా
మాకు రెండు ఫ్లాట్స్ ఉన్నాయి.
బెంగళూరులో? ఎక్కడ బెంగళూరు? ఎక్కడ నెగిటివ్?
శివాజీ నగర్.
శివాజీనగర్. ఓకే, ఇప్పుడు మీ కాందాన్లు అక్కడ చుట్టాలు ఉంటారు కదా, చిన్నాన్న పెద్దనాన్న, అంటే సోకాల్డ్ అత్త, మీ మమ్మీ తరపు నుంచి మామయ్య వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళెవరు టచ్లో లేరా ఇప్పుడు?
టచ్లో ఉన్నారు కానీ మాట్లాడతలేను నేనే.
ఓకే, నువ్వే మాట్లాడట్లేదా, నిన్ను వాళ్ళ పక్కన పెట్టిరా?
నేనే వాళ్ళని పక్కన పెట్టిన.
ఓకే, సూపర్, మంచి పని చేసినావు. ఓకే, డాడీ ఎందుకు చనిపోయారు ఇలా?
డాడీ యాక్సిడెంట్లో చనిపోయిండు, లారీ గుద్దింది.
ఓకే ఓకే, డాడీ చనిపోయినందుకైనా ఎందుకు ఇలా తయారైంది? డాడీ చనిపోయినందుకైనా ఎందుకు ఇలా తయారైంది?
అంటే డాడీ ఉన్నప్పుడు ఒక లెక్క, మమ్మీ ఉన్నప్పుడు ఒక లెక్క, అట్లా. నాకు డాడీ అంటే ఇష్టం అన్న.
ఓకే, అంటే డాడీ చనిపోయినందుకైనా ఎందుకు ఇలా తయారైంది?
ఇట్లా ఏమంటే ఏం లేదు, ఇక తెలియక చే తెలియక చేయక చేసే అయిపోయినా అన్న ఇట్లా.
ఓకే, ఇక్కడికి వద్దాం. ఫస్ట్ బెంగళూరుది అయిపోయినాక ఇక్కడ వన్ బై వన్ వద్దాం. ఓకే, అంటే ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం బెంగళూరులో, అంటే ఒక ఆడపిల్ల బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చిందంటే ఎవరిని చూసుకొని, ఇక్కడ ఎవరున్నారని వచ్చింది?
ఎవరంటే దోస్తాన్ ఉంది కదా.
దోస్తాను ఎట్లా? బెంగళూరు అమ్మాయికి హైదరాబాద్ దోస్తాను ఎట్లా
అంటే అప్పుడు నేను చిన్నగా అప్పుడు ఫేమ్ లేనప్పుడు నుంచి నాకు హైదరాబాద్లో ఇద్దరు ముగ్గురు తెలుసు.
ఎట్లా?
ఇన్స్టాలో
ఓకే, ఆ ఇన్స్టా ఫ్రెండ్స్ని పట్టుకొని హైదరాబాద్కి వచ్చేసినావు. ఓకే, ఫ్యామిలీలా ఒప్పించి వచ్చినావా లేదంటే చల్ చివరి దింగే ఆ స్టైల్లో
లేదన్న, ఒప్పించే వచ్చిన.
ఏమని చెప్పినావు? ఏం చేస్తాను వచ్చినావు హైదరాబాద్?
నేను హైదరాబాద్కి వెళ్ళిపోతా, నాది నేను చూసుకుంటా అని చెప్పి వచ్చిన.
ఏం చూసుకుంటావు నీది నువ్వు?
ఏ నాది నేనంటే ఇప్పుడు ఉంటలేను అన్న, నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటున్నా కదా.
నైన్త్ క్లాస్ అమ్మాయి, I think fifteen years fourteen years ఉంటుంది మ్యాక్సిమం. ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా చదివింది?
నేనా ఇంగ్లీష్ అన్న.
ఇంగ్లీషే కదా. ఒక సిక్స్టీన్ ఇయర్స్ అనుకో, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అనుకో.
నాకా అప్పుడు అన్న
అప్పుడు చదువుకున్నప్పుడు ఆ వయసులో ఒక ఆడపిల్లని ఒంటరిగా వెళ్తా అంటే ఎట్లా పంపించారు పేరెంట్స్?
అయ్యా నేనే వచ్చేసిన. నేను వాళ్ళు ఒప్పుకుర్రు, నేను చెప్పిన గట్టిగా మాట్లాడేసిన, నాకు ఉండడం ఇష్టం లేదు అట్లా, నాకు హైదరాబాద్ బెటర్ అని హైదరాబాద్కి వచ్చేసిన.
ఓకే, అంటే బెంగళూరులో ఫ్రెండ్స్ లేరా ఎందుకు?
ఎందుకు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అక్కడికంటే ఇక్కడ నచ్చింది ఏంటంటే ఇదే వీడియోస్ అక్కడ తీసుకోవచ్చు కదా.
నాకు నాకు హైదరాబాదే నచ్చింది.
ఓకే, ఎందుకు వాడుకొని వదిలేస్తారనా
ఎవరు వాడుకొని వదిలేసారు?
హైదరాబాద్ అబ్బాయిలు?
అట్లా కాదు కదా, మనం అట్లా ఉండం కదా, వాడుకొని వదిలేనా మనం అట్లా ఉండం కదా.
వాడుకొని వదిలే నుంచి వంద వస్తాయి అందులో, నువ్వు అనుకున్నట్టు కాకపోవచ్చు కదా.
లేదన్న,
ఫ్రెండ్షిప్ విషయంలో కావచ్చు, సోకాల్డ్ ఇంకా వేరే కావచ్చు.
ఎవరిని ఏడబెట్టాలో ఎవరిని ఏడ ఉంచాలో అనేది తెలుసు నాకు. బే
పదహారు సంవత్సరాలకి మొత్తం జీవితాన్ని చదివినట్టు
అన్న
సమాధానం కరెక్ట్ రావట్లేదు.
ఎందుకు
ప్రతిదానికి ఆన్సర్ ఇస్తేనే కరెక్ట్గా ఉంటుంది.
ఇస్తున్నా కదన్న.
ఓకే, స్కూల్ లైఫ్ నుంచే ఈ ఈ జోయల్ తిరుగుడు ఇదంతా చేయడం అప్పటి నుంచేనా ఈ కలర్ లేసుడు?
అంటే అప్పుడు స్కూల్కి వెళ్ళి డుమ్మ కొట్టేదన్న నేను. స్కూల్కి వెళ్తా అని చెప్పి బ్యాగ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టి తిరిగేసి వచ్చేదాన్ని ఫ్రెండ్స్ మేము.
ఓకే, మీ మమ్మీ నిన్ను కని తప్పు చేసింది అనుకుంటున్నావా, లేదంటే ఆమె ఆమె ఏదో ఆమె స్టైల్లో ఆమె కన్నదిలే మన స్టైల్లో మనం ఉందాం అనుకుంటున్నావా?
కన్నది పెద్ద చేసింది, నేను ఇట్లా అయిపోయినా. ఇప్పుడు దేవుడు ఏం చేయలేడు, అమ్మ ఏం చేయలేదు కదా అన్న.
తప్పు అమ్మదా నీదా?
నాదే అన్న.
అంటే ఇప్పుడు ఇందు నీకు వేరే విధంగా అనిపించచ్చుది. ఆడపిల్ల అంటే ప్రతి ఒక్కరు కొంచెం ఆరు ఏడైందంటే బయటికి అడుగు పెట్టనియరు. రాత్రి ఆరు ఏడైందంటే ఇందు ఇంట్లో ఉండదు. వద్దాం, అక్కడికి వద్దాం వన్ బై వన్. ఓకే, మీ మమ్మీని ఎప్పుడన్నా నీ వల్ల మీ అన్న తిట్టడం కావచ్చు, సో కాల్డ్ గొడవలు,
అంటే గొడవలు అంటే చెప్పిండు మమ్మీకి, ఆమెను చంపేసేనే చంపేసే మన పరువు పోతుందని అన్నాడు అన్న. ఇప్పటికీ బి అన్న నన్ను మంచిగా చూసుకుంటాడు. నేను ఇన్ని
చంపేనన్నా చంపే
లేకపోతే వదిలేసేయని వదిలేసేయి.
మన పరువు పోతుంది. ఏమనిపించింది ఆ మాట అన్నప్పుడు అన్న?
బాధ అనిపించింది లైట్గా. నేను ఇప్పుడు బి మంచిగా చూసుకుంటాడు అన్న నన్ను.
అది పక్కన పెట్టు, మంచిగా చూసుకునే సంగతి తర్వాత చూద్దాంలే. ముందు అసలు దాని దగ్గర, ముసలి దాని దగ్గర పోతే ఏముంటుంది చెప్పు. ఇప్పుడు అసలుది ఇప్పుడు నువ్వు వయసులో ఉన్నావు కాబట్టి నీకు ఎటా అర్థమవుతలేదు, కళ్ళు నాలుగు కళ్ళు నెత్తిలకి ఎక్కినాయి అనుకోవచ్చు. ఓకే, మీ మమ్మీ ఎప్పుడన్నా మీ మమ్మీని నువ్వు కొట్టినావు అనేది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్.
మా మమ్మీని కొట్టినా నేను ఎప్పుడు మా
బాగా గొడవ పడేదానివి, అసలు కేర్లెస్.
అంటే మమ్మీతో గొడవ పడతా కానీ మమ్మీని ఎప్పుడు కొట్టలే నేను.
ఓకే, అంటే ఇందు ఇప్పుడు నిన్ను కనడం మీ మమ్మీ తప్ప నీ తప్ప, నాకు ఇది ఒక్కటి డిక్లరేషన్ ఇచ్చే.
నేను కడుపులో ఉన్నప్పుడు అప్పుడు మమ్మీ తప్ప నా ఇప్పుడు పెంచి ఇంత పెద్ద చేసింది, నేను రోడ్డుకి ఎక్కినా నాదే తప్పు కదన్న.
ఓకే, నిన్ను కని పెంచినందుకు వాళ్ళకు నువ్వు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా?
అవునన్నా.
అంతేనా? గిఫ్ట్ ఏ గిఫ్ట్ ఇచ్చినావు రిటర్న్ గిఫ్ట్?
ఇప్పుడు ఏం
నాది నేను బతుకుతా, నా ఇష్టం వచ్చినంత తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టుంటా,
అవునన్నా.
అంతేనా? అంటే ఏంటి నీ గోల్ ఏంటి?
నా గోల్ ఒక మూవీ ఆప్షన్స్ అయినా లేకపోతే ఒక ఫోక్ సాంగ్స్కి అయినా రావాలని ఒక ఒక అదొకటే గోల్ అన్న.
ఏముంది నీ దగ్గర?
ఏముందంటే
ఫోక్ సాంగ్ చేయాలన్నా ఒక మూవీ చేయాలన్నా ఏముంది నీ దగ్గర? నేను ఎందుకు పెట్టుకోవాలి, నీకు ఎందుకు ఆఫర్ ఇవ్వాలి?
ఎందుకు పెట్టుకుంటారు, ఇస్తారు కదా అన్న, ఇచ్చేటోళ్ళు ఇస్తారు.
ఓకే, సిక్స్ మంత్స్ బ్యాక్ ఇంటర్వ్యూలు అప్పటి నుంచి చెప్తున్నావు, మూవీ చేసినా అని కూడా చెప్పినావు, అవునా? ఒక ప్రముఖ ఛానల్లో చేసినా అని చెప్పినావు. ఇందు పచ్చ అబద్ధాలు ఆడుతుందా, ఓన్లీ అబద్ధాలు మాత్రమే ఆడుతుందా?
నేను ఎందుకు అబద్ధాలు ఆడుతా, ఉన్నట్టున్నదే చెప్తా.
ఓకే, డొంక తిరుగుడు మాటలు ఉంటాయా ఇందు దగ్గర, లేదంటే ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డ్?
స్ట్రేట్ అన్న, ఫేస్ టు ఫేస్ అంతే. దొంగ దొంగ చెప్తే నాకు ఏమైనా వస్తా, ఏం రాదు.
ఓకే ఓకే, ఇందు ముఖంలో కొంచెం కలబోతుంది పోయినా కొద్దిగా ఇంటర్వ్యూలో.
ఏ ఎందుకు పోతుంది అన్న?
ఓకే ఓకే, హైదరాబాద్కి వచ్చినావు. ఓకే, మమ్మీ వాళ్ళకు గిఫ్ట్ ఇచ్చేసి హైదరాబాద్కి వచ్చేసినావు. వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వు ఒక యాక్టర్ అవ్వాలని నీ ఇంటెన్షన్. నువ్వు హైదరాబాద్కి వచ్చింది యాక్టర్ అవుదామని బెంగళూరు నుంచి, అవునా? యాక్టర్ యాక్టర్ అవ్వకుండా ఏం చేస్తున్నావు మరి? ఎన్ని ఇయర్స్ అవుతుంది నువ్వు హైదరాబాద్కి వచ్చి? నీకు గుర్తుండదు, అవునా?
లేదన్న,
గుర్తులేదు. ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎన్ని సినిమాలు చేసినావు?
ఎన్ని సినిమాలు చేయలేదన్న, ఇంకొక ఆఫర్ రాలే, ఆఫర్ కోసమే వెయిటింగ్ చేస్తున్నా
అంటే ఏం చే ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నా మీన్స్ ఆఫర్ ఎట్లా ఇవ్వాలి నీకు ఇప్పుడు?
అన్న. నేను డాన్సర్ అన్న, ఒక డ్యాన్స్ వచ్చినా ఏది వచ్చినా వెళ్ళమనే చూస్తున్నా అట్లా అని.
ఓకే, ఎవరి దగ్గర నేర్చుకున్నావు డాన్స్?
డ్యాన్స్ అంటే మా బావ అప్పుడు డ్యాన్స్ డ్యాన్స్ మాస్టర్.
ఓకే, ఏ వయసు నుంచి డాన్స్ నేర్చుకున్నావు?
నేను అప్పుడు స్కూల్ అయిపోగానే ఊకే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తాను. మా బావ వస్తాడు ఇంటికి డ్యాన్స్.
బావ నేర్పించిండా నువ్వు ఓన్గా నేర్చుకున్నావు?
నా ఓన్గా నేనే నేర్చుకుంటా. నాకు అంటే బావ ఫస్ట్ ఫస్ట్ బావ నేర్పించింది బావ.
మరి బావ అన్నావు ఇంత
ఇంటికి వస్తాడు, టీవీలో సాంగ్స్ చూసుకుంటే వేసుకుంటా నేర్చుకున్నా.
ఏ మూమెంట్ చెప్పినా చేస్తావా?
వేస్తాను
ఇందు దగ్గర యాక్టింగ్ ఉందా, ఓవర్ యాక్టింగ్ ఉందా అనుకోవచ్చు?
అన్న.
యాక్టింగ్ చేస్తుందా ఇందు ఇంటర్వ్యూలో కూర్చొని ఓవర్ యాక్టింగ్ చేస్తుందా?
ఏమేమన్నా ఏం ఓవర్ యాక్షన్ చేయమన్నా.
నార్మల్.